Balapur Laddu record బద్దలు కొట్టింది. తొలిసారిగా ముప్పై లక్షలు దాటింది. లడ్డు వేలంలో స్థానికుడు అయిన కొలను శంకర్ రెడ్డి ముప్పై లక్షల ఒక వెయ్యికి దక్కించుకున్నారు. ఈ సందర్భంగా లడ్డూను స్వీకరించిన కొలను శంకర్ రెడ్డి లడ్డూను మన భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోడీకి అంకితమిస్తున్నట్లు ప్రకటించారు. త్వరలో ఢిల్లీకి వెళ్లి పూర్తి లడ్డూను నరేంద్ర మోడీకి అందజేస్తానని కొలను శంకర్ రెడ్డి ప్రకటించారు. కొన్న వారికి కొంగు బంగారంలా మారిన Balapur Laddu తెలుగు వారి దృష్టిని ఆకర్షిస్తుంది. లడ్డూను దక్కించుకుంటే అన్ని శుభాలు జరుగుతాయనే నమ్మకంతో దీన్ని దక్కించుకునేందుకు పోటీ పడతారు. బాలాపూర్లో తొలిసారిగా పంతొమ్మిది వందల ఎనభైలో గణేశుడి విగ్రహ ప్రతిష్టాపన జరగగా పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి లడ్డూ వేలం నిర్వహిస్తూ వచ్చారు. తొలిసారి వేలం పాటలో నాలుగు వందల యాభై రూపాయలకు స్థానికుడు కొలను మోహన్ రెడ్డి గెలుపొందారు. అలా మొదలైన లడ్డూ వేలం ప్రక్రియ నేటికి కొనసాగుతుంది. ఇప్పటి వరకు కొలను వంశస్థులే ఎనిమిది సార్లు లడ్డూను దక్కించుకున్నారు. ఈసారి తొలిసారిగా ముప్పై లక్షలు దాటడం రికార్డుగా చెప్పుకుంటున్నారు.